శాఖ ఆధ్వర్యంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం నుండి మన సారీ లేదు కాబట్టి మనం మన మున్సిపల్ కాబట్టి ఏవైతే మున్సిపల్ లోపల ఉన్నటువంటి బూతులలో అధిక శాతంగా ఓట్లు ఉన్నటువంటి ఆ బూతులుగా మనము వర్ణించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ పల్లెల్లో వెయ్యి జనాభాకు ఒక కార్యకర్తను, అంటే ఆల్రెడీ మనకు ఇక్కడ వెయ్యి ఓటర్లు ఉంటారు కాబట్టి మనము ఒక్కొక్క బూత్ లోపల ఒక్కొక్క కార్యకర్తను చిన్న గ్రామాలకు కార్యకర్తలను పంపాలనేది మన ఆకాంక్ష. పట్టణాల్లో ప్రతి బూత్కు ఒక కార్యకర్త ఉండాలి. పట్టణ ప్రాంతాల నుంచి కార్యకర్తలను గ్రామీణ ప్రాంతాలకు కూడా పంపాలి. మన రాయికల్ పట్టణం లోపల సపోజ్ మండలాలలో ఉన్నారు, ఆ మండలాల్లో అయినా ఉంటే అక్కడైనా వివరాలు అన్నీ చెప్తుంటారు మనకు. మనం కూడా ఏమైనా సమయం ఇస్తే మనం రాయికల్ నుంచి కూడా గ్రామాలకు కూడా ఆ యొక్క బూతులకు పోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ అభియాన్ పూర్తి అయిన తర్వాత ప్రవాసీ కార్యకర్తలు లోక్సభ ఎన్నికలు ముగిసే వరకు ప్రతి ప్రతి పక్షం రోజుల్లో రోజుకోసారి తమ కేటాయించిన ప్రాంతాల్లో పర్యటించాలి. ఎవరైతే కేటాయించారో ఆ లోపల మనం తాకోసారి వారానికి అట్లా పోయారు. ఫిబ్రవరి నాలుగు నుంచి పదకొండు వరకు ఈ అభియాన్ నడుస్తుంది. రాష్ట్ర సౌలభ్యాన్ని బట్టి ఈ కార్యక్రమ వ్యవధిలో ఏదైనా మూడు రోజుల్లో కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. ఫిబ్రవరి పదకొండున పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ వర్ధంతి ఈ కార్యక్రమాన్ని వారికి అంకితం చేస్తున్నాం. ప్రవాసీ కార్యకర్త ఈ రాష్ట్ర బృందం మార్గ మార్గదర్శకత్వంలో జిల్లా మండల బృందాలు ప్రవాసీ కార్యకర్తలను ఎంపిక చేయాల్సి ఉంటుంది. పార్టీ ప్రభుత్వం సాధించిన విజయాలపై అవగాహన ఉండి తన అభిప్రాయాన్ని స్పష్టంగా ప్రజల్లోకి తీసుకెళ్లగల కార్యకర్త ప్రవాసీ కార్యకర్తగా ఉండాలి. కొంచెం వాక్చాతుర్యం ఉన్నటువంటి కార్యకర్త అయితే మనము ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి గ్రామాల్లో అంటే బూతులలో ఇరవై నాలుగు గంటలు గడిపే మనస్తత్వం ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో పనిచేసే కార్యకర్త తన ఇంట్లో ఉన్నప్పటికీ ఇరవై నాలుగు గంటలు క్షేత్ర స్థాయి క్షేత్రానికే కేటాయించాలి. సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, మోర్చాలు, సెల్స్ విభాగాల నుంచి ప్రవాసీ కార్యకర్తలు ఎంపిక చేయాలి. ప్రవాసీ కార్యకర్త ఆ మందులతో సహా అవసరమైన అన్ని వస్తువులను వెంట తీసుకోవాలి. ప్రవాసీ కార్యకర్తను సొంత తన సొంత మండలాల్లోనే తన గ్రామం కాకుండా ఇతర గ్రామాలకు నియమించాలి. జనవరి ఇరవైలోగా ప్రవాసీ కార్యకర్తలను నియమించి ఆ జాబితాను రాష్ట్ర బృందానికి అందజేయాలి. రాష్ట్ర బృందం పనులు జనవరి ఇరవై నుండి వ్యవధిని నియమించడం, ఒక సమర్థమైన కార్యకర్తను వర్క్షాప్కు పంపే ఏర్పాటు చేయడం, ఆయా ప్రాంతాల్లో కార్యక కార్యక్రమం ప్రారంభం రోజున కార్యకర్తల రాకకు సంబంధించిన సమాచారాన్ని సేకరించడం. జిల్లా బృందం పని జనవరి ఇరవై ఏడు నుంచి వెళ్ళి.
మన అందరికీ సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు మన రాయికల్ పట్టణ కౌన్సిలర్ గారైనటువంటి ధర్మపురి అన్న గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు ఇందాక వారు ఒక మంచి ఉపన్యాసంతో అందరినీ కూడా మనందరినీ కూడా మోటివేట్ చేసినటువంటి మాజీ సర్పంచ్ గారు పెద్దలు రాజిరెడ్డి గారు డాక్టర్ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు అన్న వారి ఉపన్యాసంతో కూడా మనకందరికి మంచి చక్కటి సందేశం ఇచ్చారు గోపాల్జీ గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మాజీ సర్పంచ్ గారు మత్స్యనారాయణ అన్న గారికి ఎప్పుడు కూడా మనకు దిశానిర్దేశం చేస్తూ ఉంటారు. అదేవిధంగా మనకు ఇన్స్పెక్షన్ పర్పస్లో మనకి ఇక్కడికి విచ్చిన విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పార్లమెంట్ కో కన్వీనర్ గారైనటువంటి సోదరుడు గుంటుకా సదాశివ్ గారికి, అదేవిధంగా ఈరోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే దానికి ముఖ్య కారణం మీరందరూ, నా కార్యకర్తలే, నా కుటుంబం. మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. గావ్ చలో బస్తీ చలో జాతీయ అధినాయకత్వం గౌరవనీయులు జగత్ ప్రకాష్ నడ్డా గారు వారి పిలుపు మేరకు వారం రోజుల కార్యక్రమం, గ్రామాలకు పోదాం, పట్టణాల్లోని బస్తీలకు పోదాం అనేటటువంటి కార్యక్రమం. దీని గురించి పెద్దలందరూ కూడా ఎంతో చక్కగా మీకు అందరికీ వివరించారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, మన పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా అందులో సూక్ష్మంగా సూక్ష్మంగా అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి ఓట్ బ్యాంక్ పెంచుతూ, ఓట్ బ్యాంక్ మాత్రమే కాదు, ఇందాక వీరందరూ కూడా చెప్పారు, మన దేశాన్ని హిందుస్థాన్గా, మన కల్చర్ని, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ ఒక అవినీతి లేని పారదర్శక పాలనను, పారదర్శకంగా ఉండేటటువంటి నాయకత్వాన్ని, నాయకులను అందించడానికి గ్రౌండ్ లెవెల్గా మనం బేస్ తయారు చేసుకుంటూ వెళ్ళడం. ఇప్పుడు ఈ కార్యక్రమం ఉంది, లోకల్ కార్యకర్తని ఇచ్చిండ్రు అంటే అక్కడ రిసీవ్ చేసుకునే వాళ్ళను, ప్రవాసీ కార్యకర్త అంటే ఆ వార్డుకి వెళ్ళే వాళ్ళు, ఆ గ్రామానికి వెళ్ళేవారు, వారిని ఇచ్చారు. నేను ఒకటే చెప్తున్నా, దయచేసి ఇప్పుడు ఫ్యూచర్లో స్థానిక సంస్థలు వస్తున్నాయి, మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి, దాని తర్వాత సర్పంచులుగా, కౌన్సిలర్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా ఎవరైతే పోటీ చేస్తామని అనుకుంటారో, ఒక ఆలోచన అయితే ఉంటుంది కదా, డెఫినెట్గా నేను ఒక దానికి పోటీ చేస్తానని, వాళ్ళకు మాత్రం ఒక మంచి అవకాశం. ఎందుకంటే మున్సిపల్ ఎలక్షన్లో కౌన్సిలర్గా పోటీ చేయాలంటే మినిమం ఒక సంవత్సరం పాటైతే వాళ్ళలో మంచిగా తిరగాలి, ముందు నుంచి చూసుకోవాలి అన్నట్టు. పక్కింట్లో అయినా ఎదురింట్లో అయినా ఒక నాయకుడి లక్షణం ఏంటంటే మన దగ్గర మన ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా సుఖం వచ్చినా మనం అక్కడ పోయి ఉండాలి. కానీ మినిమం సంవత్సర కాలం అయితే స్థానిక సంస్థలైనా కౌన్సిలర్లకైనా అవసరం, ఖచ్చితంగా అవసరం. ఈ పరిజ్ఞానాన్ని బట్టి మీరందరూ పెద్దలు, మీకు అవి ఇవన్నీ తెలుసు. బట్ ఒక్కసారి మా తరపున ఒక మంచి చక్కటి అవకాశం. దయచేసి అందరూ కూడా దీన్ని వినియోగించుకోండి. అదేవిధంగా ఇంకా ఇందులో లేనివి కూడా మీకేదైనా మంచిది అనిపిస్తే, ఇప్పుడు నేను మన ఎలక్షన్లో మొన్న పోయిన ఎలక్షన్లో మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ గ్రామాలకి ఆ వార్డులకి ఎంతెంత ఫండ్ వచ్చిందో మీకు లిస్ట్ నేను చదివి వినిపించినప్పుడు, ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు ప్రతి గ్రామానికి డ్రింకింగ్ వాటర్కి ఎంత, శానిటేషన్కి ఎంత, ఎలక్ట్రిసిటీకి ఎంత మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వచ్చిన అన్ని చదివించి వినిపించాను. ఒక్కసారి మీరు కావాలనుకుంటే ఆ గ్రామం లిస్టులు కూడా మీకు ఇస్తాను. ప్రవాసీ కార్యకర్తలు ఎవరు వెళ్తున్నారో లేకపోతే లోకల్ కార్యకర్తలు ఎవరున్నారో ఆ లిస్టు మీరు తీసుకోండి. ఆఫీస్ నుంచి ఉంటుంది మన కాన్స్టిట్యున్సీ ఆఫీస్లో, మీరు అడిగి తీసుకోండి. వెళ్ళినప్పుడు అది తీసుకొని వెళ్ళండి లిస్ట్, అది ఇంపార్టెంట్.
అది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్.
ఇగో ఇంత ఇచ్చింది, నా దగ్గర లిస్టులు ఉన్నాయి, నేను మీకు ఇచ్చేస్తాను, మంచిగా మీరు చదివి వినిపించవచ్చు. ఇగో సీసీ రోడ్లకి ఇంత ఇచ్చినాం, నీళ్ళకి ఇంత ఇచ్చినాం, శానిటేషన్ ట్రాక్టర్లు కొనడానికి ఈఎంఐలు కట్టేది కూడా కేంద్ర ప్రభుత్వమే, చెత్త బండి తిరిగేది కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోనే, స్టాఫ్కి వచ్చే శాలరీలు గ్రామ పంచాయతీలో స్టాఫ్ శాలరీలు కూడా కేంద్ర ప్రభుత్వమే. అంతెందుకు, మహిళా సంఘాలు నడిపిస్తున్న అధ్యక్ష ఆర్పీలో వివోలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చే జీతాలు రిజాల్వింగ్ ఫండ్ అంటారు, అది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది. తెలియదు తెలియదు. ఇంకెవరైనా లోకల్గా ఆశా వర్కర్లకు, అంగన్వాడీలు, ఇప్పుడు వాళ్ళందరినీ కలవాలని ఉంది ఇందులో. ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, ఆర్పీలు వీళ్ళందరినీ కలవాలని ఉంది. కలిసినప్పుడు వాళ్ళు ఏమైనా ఇష్యూస్ చెప్పారనుకోండి, మన వాళ్ళకి చెప్పండి. ఒక రోజు పెట్టుకొని ఈ ఇష్యూస్ పైన ఓ ప్రెస్ మీట్ పెడతారా, ఒక ధర్నా చేస్తారా, ఓ కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇస్తారా అని ఇట్లా తయారు చేసుకోండి. ఆ ఇష్యూస్ అన్నీ కూడా పేపర్ మీద రాసుకోండి మీరు వెళ్ళినప్పుడు. అక్కడ మీరు నోటీస్ చేసిన ఇష్యూస్, కంప్లైంట్స్ కూడా, బూత్ అధ్యక్షులు బాలేరా రాయండి కంప్లైంట్స్. మీరు స్ట్రిక్ట్గా ఉంటేనే మన పార్టీ పటిష్టం అవుతుంది. అయ్యో నేను వెళ్ళిన బూత్ అధ్యక్షుడి పేరు ఎందుకు రాయాలి, పని చేస్తలేడు సరే చేస్తాడు అట్లాగా అనుకోకండి. మీకు కరెక్ట్ లేదనిపిస్తే మీ అభిప్రాయం ఏదైతే అందులో రిమార్క్ల రూపంలో రాసి ఇవ్వండి, ఓవరాల్గా యూజ్ అవుతుంది మనకు. ఇంకా దయచేసి ఒక్కసారి ఇంకా రాష్ట్ర అధినాయకత్వం ఏమేమైతే చేసిందో మనకు కొంత కోపం ఉంటుంది, కొంత బాధ ఉంటుంది, ఇక అవన్నీ ఇప్పుడు మనం అనుకోలేము. మన వరకు మనం ఏం చేస్తాం? ఎనిమిది మంది సీట్లు అయితే గెలిచిండ్రు, అందులో మనం లేము. ఎందుకు లేము? మన లోపాలేంటి? రాయికల్ లీడిచ్చింది అదే ఓకే. ఓవరాల్గా ఓవరాల్గా మీరందరూ కూడా ఎప్పుడుగా అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేస్తున్నారు, దానికైతే నాకు చాలా సంతోషం. నేను ఏ మీటింగ్స్కి వెళ్ళినా కూడా సారంగపూర్, బీర్పూర్ ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ రాయికల్ పేరు తీస్తా. మొన్న అంటున్నారు మీరు మాట్లాడితే రాయికల్ ఎందుకు పోతారు అని. అరే వాళ్ళు నన్ను పిలుస్తున్నారు, మరి ఆ రకంగా నన్ను వాళ్ళు పిలుస్తున్నారు కాబట్టి నేను వెళ్తున్నా అని చెప్పాను. రాయికల్ పేరు తీయంది మీటింగ్ ఉండదు ఎక్కడైనా కూడా కాన్స్టిట్యున్సీలో. అంటే ఆ రకంగా ఉంది వ్యవస్థ. సీనియర్లు కానివ్వండి, మీరు అందరు కానివ్వండి, అది బిల్డప్ చేసి పెట్టారు. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది వాళ్ళకి. నేను అదే చెప్తా ఉదాహరణ. కానీ ఒక్కసారి కూడా ఈ లోక్సభ ఎలక్షన్స్తో పాటు స్థానిక సంస్థలన్నింటినీ కూడా పటిష్టం చేసే బాధ్యత మీరు అందరు తీసుకోండి. ఎక్కడ ఏ చిన్న లోపం ఉన్నా కూడా వదిలిపెట్టకండి. వారి దృష్టికి, మా దృష్టికి, అందరి దృష్టికి తీసుకొని రండి. దయచేసి అవన్నీ కూడా సవరించుకొని మన ఓట్ బ్యాంక్ను డబల్ చేసుకోండి.